అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ముప్పై సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతూ ఉంది. నిజానికి ఇది జెడ్పీటీసీ ఉప ఎన్నిక. అక్కడ జెడ్పీటీసీగా ఉన్నటువంటి తుమ్మల మహేశ్వర రెడ్డి గారు చనిపోవటం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక. అలాగే ఉమ్మడి వైఎస్ఆర్ కడప జిల్లాలో మరొక జెడ్పీటీసీ ఉప ఎన్నిక కూడా జరుగుతూ ఉంది ఒంటిమిట్ట స్థానంలో. ఆ ఒంటిమిట్ట జెడ్పీటీసీగా ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం వల్ల జెడ్పీటీసీ స్థానానికి రాజీనామా చేశారు. దానివల్ల అక్కడ జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది. ఒక చోట జెడ్పీటీసీ చనిపోవటం వల్ల, మరో చోట జెడ్పీటీసీ రాజీనామా చేయటం వల్ల ఈ రెండు ఉప ఎన్నికలు కూడా ఉమ్మడి వైఎస్ఆర్ కడప జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా కూడా హల్చల్ చేస్తూ ఉంది. దానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని ఛానల్స్ కూడా ఇస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా కావటం, ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడ ఎన్నిక జరగటం, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్న దాని మీద పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అక్కడ వైసీపీ వైపు నుంచి తుమ్మల మహేష్ రెడ్డి ఎవరైతే జడ్పీటీసీ చనిపోయారో వాళ్ళ కుమారుడు తుమ్మల హేమంత్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. టీడీపీ వైపు నుంచి Mareddy Ratha Reddy, T D P M L C B Tech Ravi భార్య టీడీపీ వైపు నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఇండిపెండెంట్తో కలిపి పదకొండు మంది పోటీలో ఉన్నారు. ఈ పోటీ మీదే అత్యంత ఆసక్తి అందరిలో కలిగి ఉంది. టీడీపీ చాలా సీరియస్గా ఈ ఎన్నికను తీసుకోవటం ఈ ఎన్నిక ఇంపార్టెన్స్ని పెంచింది. నిజానికి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఎవరికి చెప్తే వాళ్ళే ఏకగ్రీవం అయ్యేవాళ్ళు. కానీ మొట్టమొదటిసారిగా ముప్పై సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత తొలిసారిగా అక్కడ జడ్పీటీసీ ఎన్నిక జరుగుతూ ఉంది. ఆ ఎన్నిక ప్రశాంతంగా జరగటం కోసం రాయలసీమ డిఐజీ కోయా ప్రవీణ్ చర్యలైతే చాలా పకడ్బందీగా చేపట్టానని చెప్తా ఉన్నారు. డ్రోన్ వ్యవస్థతోటి రకరకాలుగా ఆ పకడ్బందీ పోలీసింగ్ను కూడా పెట్టామని చెప్తా ఉన్నారు. ఇప్పటికే వైసీపీ తరపున ఎంపీ అవినాష్ రెడ్డిని, తర్వాత మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డిని కడపకు తరలించారు. అలాగే టీడీపీ సంబంధించిన ముఖ్యమైన నాయకులు రాంగోపాల్ రెడ్డి కావచ్చు, శ్రీనివాస శ్రీనివాసరెడ్డి కావచ్చు, రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి వాళ్ళందరినీ కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. సో ఎలాంటి ఘర్షణలకు అవకాశం లేకుండా ఇరు పార్టీల అగ్రనాయకుడిని కూడా పోలీసులు తమ అదుపులో తీసుకున్నారు. మొత్తంగా పదకొండు మంది పోటీలో ఉన్నారు. ఎవరు గెలుస్తారు అంటే ప్రధానంగా టీడీపీ వైసీపీ మధ్య పోటీ ఉంది. కాంగ్రెస్ అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా టీడీపీ వైసీపీ మధ్య టగ్గా పోరు నడుస్తూ ఉంది. అక్కడ వన్ సైడ్గా ఎన్నిక నడవాల్సింది అక్కడ ఇప్పుడు పోటా పోటీ నడుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి గ్రౌండ్ రియాలిటీ ఏంటి, రెండు రోజులుగా అక్కడే ఉండి వాస్తవ పరిస్థితుల్ని గమనిస్తున్నటువంటి మా ప్రతినిధి తిరుపతి మాకు ఫోన్ లైన్లో ఉన్నారు. నిజానికి అక్కడ పెద్ద ఎత్తున డబ్బుతో కూడా ప్రలోభ పెట్టేటువంటి పని నడిచింది అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ వచ్చింది. ఓటికి మూడు వేలు, ఐదు వేలు, పదివేలు వరకు కూడా బేరం పెట్టారు ఇరు పార్టీల వైపు నుంచి అనేటువంటి చర్చ కూడా కొనసాగింది. రియాలిటీ ఏంది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తిరుపతి నమస్కారం.
ఏంటి అక్కడ నిజంగా పులివెందుల్లో ఒంటిమిట్టలో ఏంటి గ్రౌండ్ గ్రౌండ్ రియాలిటీ?
ఇప్పుడు పులివెందులలో గత కొద్ది సంవత్సరాల నుండి అసలు ఇక్కడ జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికలు చాలా తక్కువ జరుగుతాయి, రేర్, అసలు జరగవు అనుకోవచ్చు మనం. ఎందుకంటే వీళ్ళు ఎవ్వరు పేరు చెప్తే వాళ్ళే ఫైనల్.
ఓకే.
ఒక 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 వ్యక్తిని తీసుకొచ్చి ఈయన జెడ్పీటీసీ అంటే ఆయన జెడ్పీటీసీ అన్నట్టే. ఇక తర్వాత ఒక ఎంపీటీసీ మెంబర్ని పట్టుకొచ్చి ఈయన మీకు ఎంపీటీసీ అంటే కథం, అక్కడ ఎంపీటీసీ ఆయన ఫైనల్ అన్నట్టు. అంటే ఏకగ్రీవం అంటారు చూడండి అన్న, ఏకగ్రీవం అన్నట్టు లెక్క.
అవును,
జగన్మోహన్ రెడ్డి ఎవరు పేరు చెప్తే వాళ్ళే ఫైనల్ అన్నట్టు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహారం కనబడుతుండే. కానీ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి ఆగడాలకు అడ్డు అడ్డుగోడ వేసినారు. దాదాపు పదివేల ఐదు వందల పైచిలకు ఓట్లు పులివెందులలో ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. కానీ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో ఎన్నికలు జరగడం అనేది చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి జనం ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుండి అసలు ఎలక్షన్సే లేవు. మేము ఎన్నికలలో ఓటేద్దాం అనుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఇబ్బంది పెట్టేది, పోలీసులను పెట్టి అరాచకం చేపించేది, ఏ ఎవడ్రా ఎలక్షన్ పెట్టేది మీ సంగతి ఏంద్రా అని చెప్పి బెదిరింపులకు గురి చేసేది, ఇవన్నీ జరుగుతుండే. కానీ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సిస్టమ్, ఒక లా ఫాలో అవుతున్నారు, ఒక రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారు. అంటే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ మైండ్ సెట్, ఆ వ్యవహారం ఇక్కడ కనబడతలేదు. వీళ్ళంతా చాలా డిఫరెంట్ వేలో ఇప్పుడు కూటమికి సంబంధించినటువంటి లీడర్లను కూడా పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు నిజంగానే ఇక్కడ డిఫరెంట్ కోణంలో పోలీసులు ఉండాలని అనుకుంటే ప్రభుత్వం కూడా వాళ్ళ వైపే, అంటే ప్రభుత్వం బేసిక్ గా ఎవరైనా జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలలో అయినా ప్రభుత్వానికి పాజిటివ్ ఓట్లు వస్తాయి. ప్రభుత్వం కూడా ఏం భావిస్తుంది అంటే మేమే గెలవాలి, మాకే ఎక్కువ ఓట్లు రావాలి, మాకే ఎక్కువ సీట్లు రావాలి అనేటటువంటి ఆలోచనతో ప్రభుత్వం కొంచెం దూకుడు పెంచుతుంది. ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టడం, ప్రభుత్వం దొంగ ఓట్లు, ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం, ఇవన్నీ జరుగుతాయి. కానీ పులివెందులలో మాత్రం ఈ సినారియో వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనుకోవచ్చు అంటే ప్రతిసారి మనకు సంబంధించినటువంటి వ్యక్తే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఉంటుండే కదా, ఇప్పుడు ఈసారి కూటమి వాళ్ళు గెలుస్తారేమో అనేటటువంటి బాధతోటి ఎట్టి పరిస్థితులలో మనమే గెలవాలి, వైసీపీయే గెలవాలి, వేరే ఆప్షన్ ఉండొద్దు అని చెప్పి ఓటుకు పన్నెండు వందలు, ఓటుకు ఆరు వందలు, ఓటుకు ఏడు వందలు, ఓటుకు రెండు వేలు, మూడు వేలు అంటే ఇప్పుడు అంటారు కదా ధర ఎంత వాళ్ళకి అంత ఇచ్చేయండి అని చెప్పి చెప్తారు చూడండి అన్న. సేమ్ అదే తరహాలో ఎంత డబ్బులు అంటే అంత డబ్బులకు ఇది ప్రలోభితం చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నారు. విచ్చలవిడిగా ఇక డబ్బు ఆ పంపిణీ కార్యక్రమం నడుస్తుంది. పోలీసులు కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, కొన్ని నోట్ల కట్టలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు, పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేసిన, ఏకంగా ఎంపీని అరెస్ట్ చేయడం ఇది నిజంగా కొంత అరాచకం సృష్టిస్తుంది పులివెందులలో. అంటే పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డా అయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే నడవాలన్నా, జగన్మోహన్ రెడ్డి ఏమైనా సపరేట్ రాజ్యాంగం రాసుకున్నాడా, లేదంటే జగన్ రెడ్డి రాజ్యాంగం ఏమైనా నడుస్తుందా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చర్చ నడుస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాలు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మంచి పని చేసింది కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆయనే ఎలక్షన్ పెట్టడం అనేది నా భూతో నా భవిష్యత్ అనేటటువంటి తరహాలో ఇక్కడ జనాలు మాట్లాడుతున్నారు. కానీ ఘర్షణ వాతావరణం కూడా గట్టినే ఉంది. కొట్లాడుకోవడం, తల్లాడుకోవడం, పంచాయతీలు పెట్టుకోవడం, వాడిని తిట్టడం, వీడిని తిట్టడం. కానీ ఇక్కడ వందలాది మంది పోలీసులు, వాళ్ళు నిజంగా పోలీసులకు కూడా ఒక రకంగా హ్యాట్సాప్ చెప్పాల్సింది. ఎందుకంటే అటు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళని ఘర్షణ చేసే వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇటు కూటమికి సంబంధించినటువంటి ఘర్షణ చేసేటటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇటు జనసేనకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్ళడం, అంటే ఎక్కడ కూడా ఇక్కడ ఇబ్బంది కాకుండా లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా మంచిగా పోలీసులు కూడా వాళ్ళు వాళ్ళ పని చేస్తున్నారు. తర్వాత ఒక పోలీస్ ఆఫీసర్ అన్న నాకు తెలిసి డీసీపీ అనుకుంటా, సో ఆయనే ఆ కోయా ప్రభు డిఐజీ చాలా అద్భుతంగా, మామూలు అద్భుతంగా కాదు, అద్భుతానికి అద్భుతంగా ఆయనే ఇక్కడ పర్ఫార్మెన్స్ చూపిస్తా ఉన్నాడు.
డిఐజీ కోయా ప్రవీణ్.
చిన్న తేడా లేకుండా డ్రోన్ తో. నువ్వు బేసిక్ గా నార్మల్ సీసీ కెమెరాలు పెడతా ఉంటారు అన్న, కానీ ఇక్కడ ఆ ఈ పులివెందులలో సినారియోస్, ఈ పులివెందుల సిచ్యువేషన్ ఎట్లుంటుందో మనకు తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కన్నెర్ర చేస్తే మొత్తం కథమైతది అని చెప్పి మాట్లాడుకుంటారు గతంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నెర్ర చేసినా, జగన్మోహన్ రెడ్డి కళ్ళలో కారం పట్టుకున్నా కూడా ఇప్పుడు అంత సీన్ ఏం కనబడతలేదు ఇక్కడ బేసిక్ గా. ఎందుకంటే ఆయన కన్నెర్ర చేస్తే కథమైతారు అని చెప్పి గతంలో మాట్లాడుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కన్నెర్ర చేసినా ఏం చేసినా కూడా అంత పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రవీణ్ అనేటటువంటి పోలీస్ ఆఫీసరు ఎంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ అంటే అన్న, అసలు ఆయన సిఐలను, ఎస్ఐలను పెట్టి, కానిస్టేబుల్ బెటాలియన్ వాళ్ళని పెట్టి అద్భుతంగా ఆయన ఎలక్షన్ ని నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎక్కడ కూడా చిన్న పంచాయతీలు లేకుండా దాదాపు పదకొండు మంది, ఆ పదకొండు మందిలో ఒక్కళ్ళు కూడా ఇబ్బంది కాకుండా తన తరహాలో తను ఆ పర్ఫార్మెన్స్ చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఏది ఏమైనా కొంత ఓటింగ్ శాతం బాగానే నడుస్తున్నటువంటి పరిస్థితి. అట్లనే ఏదో ప్రాబ్లం క్రియేట్ చేద్దాం, ఏదో ఇబ్బంది పెడదాం.
ఏంటి పులివెందుల్లో పోలింగ్ పర్సంటేజ్ ఏంటి ఈ సమయానికి? అలానే ఒంటిమిట్టలో పోలింగ్ పోలింగ్ పర్సంటేజ్ ఏంటి? జనాలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేస్తున్నారా?
ఇప్పుడు ఒంటి ఒంటిమిట్టలో అది డిఫరెంట్ సినారియో అండి. ఇప్పుడు పులివెందులకు దానికి కొంత డిఫరెంట్ డిఫరెంట్ కోణంలోనే ఉంటది. అక్కడ పంచాయతీ పెట్టే వాళ్ళు అక్కడ పంచాయతీ పెడుతూనే ఉంటారు. కానీ అక్కడ కొంత ఎంత పంచాయతీ పెట్టినప్పటికీ పోలీస్ అధికారులు కొంచెం గట్టిగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వాళ్ళని కొంచెం అదుపులోకి తీసుకోవడం, పోలీస్ స్టేషన్ కి తరలించడం, పోలీస్ స్టేషన్ లోనే పెట్టడం, బయటికి రానియకుండా ఉంచడం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతుంది. కానీ ఇప్పటికీ మాత్రం పులివెందులలో ఆ పోలింగ్ శాతం కొంత పర్లేదు. పోలింగ్ శాతం అంటే ఆ ఎంత రావాలో అంతకంటే ఎక్కువనే వస్తా ఉంది. దాదాపు పదివేల ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఆల్రెడీ లైన్ లో నిల్చుంటూనే ఉంటా ఉన్నారు, లైన్ లో వస్తా ఉన్నారు. చిన్నగా చినుకులు పడడం, చిన్నగా వర్షం కురిసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా జనాలు మాత్రం తండోపతండాలుగా మా ఓటును మేము ఖచ్చితంగా వినియోగించుకోవాల్సిందే. మాకు సర్పంచ్ అంటే I mean M L A ఎన్నికలు మాత్రమే, ఎంపీ ఎన్నికలు మాత్రమే కాదు, మాకు గ్రామానికి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా ఇంపార్టెంటే, మాకు మండల లెవెల్ కి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా ఇంపార్టెంటే. ఆ ఎన్నికలలో మేము ఖచ్చితంగా పాల్గొనాల్సిందే, ఓట్లు వేయాల్సిందే, మా ఓటు హక్కును మేము వినియోగించుకోవాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి అయితే కొంతమంది వైసీపీ లీడర్లు పాపం వాళ్ళు క్యాస్ట్ తెరపైకి తీసుకొస్తున్నారు. అరే మీరు రెడ్డిలు కదా, మీరు వాళ్ళకి ఎట్లేస్తారు, వీళ్ళకి ఎట్లేస్తారు. ఇప్పుడు సాధారణంగా కులాలకు సంబంధించినటువంటి అంశం ఆ చిచ్చు కొంత ఆ నియోజకవర్గంలో ఉంటది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కొంత డిఫరెంట్ కోణంలో ఉంటది.
నిజాన్ని ఆంధ్రప్రదేశ్లోనే కులాలు కూడా ఎక్కువ కొద్దిగా.
అయినప్పటికీ ఆ ఎక్కువ అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కొంత ఎక్కువనే ఉంటది.
అవును
ఎందుకంటే ఇక ఉంటది కదా, ఆయన రెడ్డి మీరు ఎట్లా వేస్తారు, ఆయనకి ఎట్లా వేస్తారు, ఈయనకి ఎట్లా వేస్తారు, ఆ తరహాలో నడుస్తున్నప్పటికీ కూడా నిజంగా రెడ్డిలు కూడా రెడ్డిలు కూడా మాకు రెడ్డి ఇట్లా అట్లా అని ఏం లేదు, మాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళకే ఓటేస్తాం అనేటటువంటి ఆలోచనతో కొంతమంది పబ్లిక్ వాళ్ళకి నచ్చిన వాళ్ళకు వాళ్ళు ఓట్లు వేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
అవును అవును అవును. ఇప్పుడు టీడీపీ క్యాండిడేట్ కూడా రెడ్డే.
ఆ అదే అదే ఇప్పుడు రెడ్డి అదే ఇప్పుడు అట్లుండదు కదా వీళ్ళు.
అదేలే అదే పార్టీ అధినేతను చూస్తారు.
జగన్మోహన్ రెడ్డి మా జగన్ ఆ మా జగన్ రెడ్డి కదా, మా జగన్ రెడ్డి అంటే మన వైసీపీ రెడ్డికి మీరు ఓటేయాలి, కూటమి రెడ్డికి ఎట్లేస్తారు మీరు, అట్లా వేయొద్దు అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్న నేపథ్యంలో కూడా సో ఏది ఏమైనా ఇంటింటికి అయితే వాస్తవానికి రాత్రే డబ్బులు పంచేటటువంటి కార్యక్రమం కొంతమంది చేస్తారు.
ఓకే, అవును అవును. <laughs>
వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒక్కొక్క ఇంటికి ఐదు వందలు వెయ్యి రూపాయలు. అయితే పులివెందులలో వీళ్ళు ఒక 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 యాప్ క్రియేట్ చేస్తారు అన్న. ఇప్పుడు గతంలో మనం తెలంగాణలో మల్లారెడ్డి అని చెప్పి ఒక ఆయన మీకు తెలుసు కదా, మంత్రి, మాజీ మంత్రి, ఆయన మేడ్చల్ ఫార్టీ సిక్స్ అనే యాప్ క్రియేట్ చేసి యాప్ తో డబ్బులు పంపించేది ఫోన్ పేలు.
అవును అవును, మాజీ మంత్రి.
సేమ్ అదే తరహాలో ఇప్పుడు ఎందుకంటే పోలీసులు గట్టిగా ఉన్నారు, పోలీసులు ఎక్కడ మెషిన్ లో కూడా చూస్తా ఉన్నారు, డ్రోన్ విజువల్స్ లో చూస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఆ వార్డు లెవెల్లో ఉంటారు కదా, అంటే ఇప్పుడు వార్డు మెంబర్లకు సంబంధించిన వాళ్ళు వార్డు లెవెల్లో ఒక్కొక్క ఓటు ఉంటది కదా, ఒక పది ఓట్లు ఇరవై ఓట్లు ముప్పై ఓట్లు అట్లా ఉంటాయి కదా.
అవును అవును.
ఆ తరహాలో ఒక వార్డుకు సంబంధించినటువంటి వైసీపీ లీడర్ ని పట్టుకొని ఒక యాప్ ఉంటుంది అనమాట. ఆ యాప్ లో వీళ్ళ ఓటర్ ఐడి, తర్వాత వీళ్ళ పేరు, వీళ్ళ ఫోన్ పే నెంబరు, ఏ నెంబర్ అవుతుందో ఆ తరహాలో కూడా వీళ్ళు డబ్బులు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ, గుసగుసలు వినబడతా ఉన్నాయి, రకరకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. అంటే నిజంగా గెలవడానికి ఎంత టెక్నాలజీ ఉపయోగించుకుంటుంది వైసీపీ అనేది ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏది ఏమైనా వాళ్ళ తరహాలో వాళ్ళు పోలీసులు వాళ్ళ విధులను నిర్వహిస్తా ఉన్నారు. ఎలక్షన్ అధికారులు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే గతంలో
బెంగళూరు ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు గంట గంటకి కూడా రివ్యూలు చేస్తున్నారట. అక్కడ ఏం జరుగుతుంది, ఏంది పరిస్థితి అనేది, ఏంటి అక్కడ సిచ్యువేషన్ మరి?
జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి అంత అర్థమైపోయింది సీను. ఇప్పుడు లైన్ లో ఇప్పుడు లోపలికి పోయి బయటకు వచ్చేటప్పుడు సాధారణంగా ఇప్పుడు జనాలు చెప్పుకుంటారు కానీ ఎవరు కోటేసినా అంటే నేను కూటమికి వేసినా వైసీపీకి చెప్పినా అని అట్లా చెప్పుకుంటారు కదా బయటకు వచ్చినాక. లోపలికి పోయేటప్పుడు చెప్పరు కావచ్చు, నువ్వు ఎవరికి వేస్తావు అంటే అడిగితే కూడా చెప్పరు కావచ్చు, ఏదో వేస్తాం అని అనొచ్చు అంటారు కావచ్చు. కానీ పరదసాటుకు పోయి బయటకు వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా పబ్లిక్ మాట్లాడుకుంటారు కదా, ఓటేసిన తర్వాత, ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత. సో పబ్లిక్ ని నార్మల్ గా ఇట్లా పోతుంటే అడుగుతున్నప్పుడు వాళ్ళు చెప్తున్న మాట మంచికే ఓటేసినాం అనే మాట అంటున్నారు. అంటే ఆ ఆ పేరు కూడా చెప్తలేరు, జగన్మోహన్ రెడ్డి పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తలేరు, అది మంచికే ఓటేసినాం అంటే మంచికే అంటే జనాలకు అర్థమైపోవాలి మంచికే అంటే ఏందో, మంచికే ఓటేసినాం.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో మనం అందరం చూసినాం. పదకొండు సీట్లతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇంకా నాకు జెడ్పీటీసీలో ఎక్కువ వస్తుంది, ఎంపీటీసీలో, ఇవన్నీ కూడా ఊహాగానాలు ఊహించుకోవడం తప్ప గంట గంటకు నిజంగా మీరు చెప్పినట్టు ఆ రిపోర్ట్ తెప్పించుకుంటున్నాడు. అసలు ఏం జరుగుతుంది, ఏంది అక్కడ, ఏంది పరిస్థితి, ఎట్లా ఉంటది పరిస్థితి, ఏంది సిచ్యువేషన్, ఆ పోతుర్రా, ఏమన్నా డబ్బులు అయిపోయినాయా, ఏంది కథ, ఇట్లా చూసుకుంటారు కదా అన్న జనరల్ గా. అదే పనిలో ఆయన ఉన్నాడు. కానీ ఏం పని చేసినా కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణమే. కానీ ఆ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాత్రం పిన్ టు పిన్ పోలీసులతో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. శాంతి భద్రతలకు సంబంధించిన వ్యవహారంలో కానివ్వండి, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ కి ఇబ్బంది కావచ్చు, ఎట్టి పరిస్థితులలో ఆ ఎలక్షన్ సంబంధించినటువంటి ఆ బూత్లకు కూడా ఎలాంటి ఇబ్బంది కావద్దు, ఎట్లా తీసుకోపోయారో అట్లనే మీరు ఆ ఓటింగ్ లకు సంబంధించిన బాక్స్లను తీసుకురావాలి, అవన్నీ కౌంటింగ్ జరగాల్సిందే, మీరు ప్రకటించాల్సిందే గెలుపుని అన్నట్టు కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా పకడ్బందీగా ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ.
Yeah, thank you Tirupati. సరే, అది పులివెందుల ఒంటిమిట్టలో రియల్ సిచ్యువేషన్. చూడాలి అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది. పద్నాలుగో తారీఖు ఫలిత ఫలితాలు వచ్చిన తర్వాత కానీ మనం డిసైడ్ కావాలి. Thank you.